Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనానికి రెడీ అయిపోతుంటే ఇంతలో రాజు అయితే ఆకలితో అక్కడికి వస్తాడు. రాజును చూసిన అపర్ణాదేవి లోపల చాలా కోపంతో ఇక ఒక రకమైన మొహం పెట్టుకొని వెంటనే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఇక అపర్ణాదేవి చేపట్టుకొని, మమ్మీ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అనగానే, నువ్వు ముందు చెయ్యి వదలరా అని చెప్పి అనగానే ఇక వదిలేస్తాడు చెయ్యి. నువ్వు మా అందరితో పాటు కూర్చొని తింటే నాకు ముద్ద దిగటం లేదు, నీ పక్కన కూర్చొని తినాలని నాకు అస్సలు లేదు, అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా అని చెప్పి ఇక అంటుంది అపర్ణ. ఆ మాటలకి వెంటనే రాజ్, ఎందుకు మమ్మీ అలాంటప్పుడు నువ్వెలా వెళ్ళిపోతావు, నేను కదా వెళ్ళిపోవాలి, నువ్వు నీ ప్లేస్లోనే కూర్చొని నువ్వు భోజనం చేయి మమ్మీ, నేను నేనే వెళ్ళిపోతాను అని చెప్పి రాజ్ ఇక అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్ళిపోతాడు. ఇక అక్కడ ఉన్న అందరూ కూడా ఇక రాజ్ అలా వెళ్ళిపోతూ ఉంటే కావ్య మాత్రం చాలా బాధపడుతుంది. ఇక ఆయన ఎంతగానో ఆకలితో వచ్చి ఇక భోజనం చేద్దామని కూర్చుంటే ఇక ఉన్న పలంగా వెళ్ళిపోయేలాగా మాట్లాడారు అత్తయ్య గారు. అత్తయ్య గారు బాధపడిన దాంట్లో అర్థం ఉంది, కానీ ఆయన మొండితనంలో ఏ అర్థమూ లేదు. అసలు ఆ బిడ్డ కన్న తల్లి ఎవరంటేనే ఇప్పటి వరకు నోరు విప్పి చెప్పట్లేదు. ఇక ఈయనని ఏదో రకంగా నేను ఆయన మనసులో ఉన్న మాటని బయటికి తెప్పిస్తాను, ఖచ్చితంగా ఆ బిడ్డ తల్లి ఎవరో తెలుసుకొని తీరుతాను అని చెప్పి ఇక అందరూ కూడా భోజన కార్యక్రమాలు తింటూ ఉంటే కావ్య మాత్రం వెళ్ళి ప్లేట్లో అన్నీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. ఇక ఉన్న పలంగా అక్కడికి అపర్ణ వచ్చి, కావ్య ఇవన్నీ కూడా ఎవరికి అనగానే, ఇక ఎవరికంటారేంటి అత్తయ్య గారు, మీ అబ్బాయికి అనగానే, మా అబ్బాయి అంటావేంటి, వాడు ఈ ఇంటికి ఒక అతిథి, అలాంటి వాడిని నా అబ్బాయిని నువ్వు అనొద్దు అని చెప్పి అంటుంది. సరే అత్తయ్య గారు, ఇంటి అతిథి ఇంటి అతిథికి మనం భోజనం పెట్టాలి కదా అని అనగానే, ఏ ఆ అతిథికి ఎవరూ సాయం చేయకూడదని చెప్పాను కదా, వాడంతల వాడే వచ్చి వడ్డించుకొని తింటాడు, లేదంటే లేదు అని చెప్పి కఠినంగా మాట్లాడుతుంది. మీరు ఆ రకంగా మాట్లాడడంలో అర్థం ఉంది, కానీ అందరికంటే ఎక్కువగా ఇంట్లో నష్టపోయింది నేను. ఆయన ఇక ఆ బిడ్డ తల్లి గురించి, ఆ బిడ్డ అసలు ఎందుకు కన్నారన్న విషయం గురించి నాకు కూలంకషగా తెలియాలి. ఖచ్చితంగా ఆ విషయాన్ని ఆయన వైపు నుంచి రాబట్టాలని నేను అనుకుంటున్నాను. అలాంటప్పుడు ఆయనకి ఏదో విధంగా సహాయం చేస్తూనే ఈ విషయం గురించి పదే పదే ప్రస్తావన ఆయన ముందు పెట్టాలనుకుంటున్నాను. దయచేసి నన్ను ఇక వెళ్ళనివ్వండి అత్తయ్య గారు. నా దృష్టిలో ఆ పసిబిడ్డ ఎలాంటి వాడో మీ అబ్బాయి కూడా అలాంటి వాడే. ఎందుకంటే ఆకలి ఎవరికైనా ఒక్కటే ఆకలి. ఇక దానికోసం మనం ఏమీ కూడా బెట్టు చేయకూడదు అని చెప్పి అనగానే ఇక కావ్య అలా మాట్లాడేసరికి పక్కనే వచ్చి ఇందిరాదేవి కూడా అవును అపర్ణాదేవి, ఎందుకంటే కావ్య మాట్లాడిన దీంట్లో న్యాయం ఉంది. ఖచ్చితంగా రాజ్ మూలంగా ఇంట్లో అందరికంటే ఎక్కువగా నష్టపోయింది కావ్యనే. కానీ కావ్య స్వయంగా అన్నం వడ్డించుకొని తీసుకుని వెళ్తుందంటే అర్థం చేసుకో, రాజు వైపు నుంచి ఒక్కసారి ఆలోచించి చూడు. ఖచ్చితంగా వాడు ఎందుకో అబద్ధం చెప్తున్నాడేమోనని నా మనస్సాక్షి చెప్తుంది. వాడిని ఏ రోజు కూడా మనం ఆ రకంగా పెంచలేదు. ఉన్న పలంగా ఒక బిడ్డను తీసుకుని వచ్చి నా రక్తం పంచుకుని వచ్చిన బిడ్డ అని చెప్పి వాడు ఎందుకు కారణం చేత చెప్తున్నాడో తెలుసుకోవాలి. తెలుసుకోకుండా వాడిని చూసి మనం ఇక మొహం పక్కకు తిప్పుకోవడం, వాడు అందరితో పాటు కూర్చుంటే మనం లెగిసిపోవడం అది కరెక్ట్ కాదు అపర్ణ అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటుంది. అదేంటి అత్తయ్య గారు, నేను కావాలని వాడిని నేను వదిలించుకుంటున్నానా? వాడే కదా ఈ ఇంటి గౌరవాన్ని మొత్తం కూడా దిగజార్చాడు. ఇక ఎవరో మొహం ముక్కు మొహం తెలియని ఇక ఒక వ్యక్తితో ఒక బిడ్డని కన్నానని, వాడు నా రక్తం పంచుకు పుట్టాడని, ఈ ఇంటికి వారసుడని, ఇక వాడితోనే నా జీవితమని, ఇక కన్న తల్లిదండ్రుల మాట లెక్క చేయకుండా ఒక అతిథిగానే ఉంటాననుకున్నాడు. కానీ కనీసం ఈ తల్లి ఎంతగా బాధపడుతుందో అర్థం చేసుకోలేదు. అలాంటప్పుడు వాడికి సంబంధించిన పనులన్నీ కూడా ఎందుకు చెయ్యాలి? వాడే వచ్చి భోంచేస్తాడు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఇక సుభాష్ గారు, అపర్ణ నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు. వాడి మనసుకి నచ్చేలాగా మనం ప్రవర్తించకపోయినా పర్వాలేదు, కానీ ఒక మనిషిని భోజనం దగ్గర నుంచి లేచి వెళ్ళిపోయేలాగా చేశావు. అది కూడా నీ ముద్దుల కొడుకు రాజుని. నువ్వు రాజుని ఎంత ప్రాణంగా ఎలాగ పెంచావో మర్చిపోయావా అనగానే, అవునండి, వాడిని నేను అందరి పిల్లల్లాగా పెంచలేదు, నా గుండెలో పెట్టుకొని పెంచాను. అందుకే ఇప్పుడు బాధపడుతున్నాను. వాడు ఏ తప్పు చేసినా క్షమించగలిగేదాన్ని, కానీ వాడు జీవితంలో చెయ్యని పెద్ద పొరపాటు చేశాడు. కొండంత సాక్ష్యాన్ని ఇంటికి తీసుకుని వచ్చాడు. ఇక ఆ బిడ్డని ఏదో రకంగా ఆ కన్నతల్లి దగ్గరికి పంపించమంటే ఇక నేను ఇల్లన్నా వదిలి వెళ్ళిపోతాను, కానీ ఇక నా బిడ్డ నాతోనే ఉంటాడని వాడు అంత కరాఖండిగా చెప్పాడు. వాడు నిజంగా కావ్యతో పాటే ఆ బిడ్డని కనుంటే వాడికి తిప్పలు వచ్చేవి కాదు. ఇక అందరి కన్ను కప్పి వాడు ఆ రకంగా మోసం చేసి ఒక బిడ్డను కని తీసుకొచ్చాడు. మరి నా గుండె ఎంత మండిపోతుందండి అని చెప్పి ఇక అపర్ణ చాలా బాధపడుతుంది. ఇక వెంటనే ఇందిరాదేవి, అపర్ణ బాధపడద్దు, ఖచ్చితంగా ఇక వాటి వెనకాల ఏదో కారణం అయ్యే ఉంటుంది. కారణం లేకుండా ఏది కూడా మన ముందు జరిగినా మన కళ్ళే మనకి మోసం చేస్తూ ఉంటాయి. వాడు చెప్పిన వాటిలో సగం నిజం సగం అబద్ధం ఉందేమో. నిజానికి ఆ బిడ్డ వాడి బిడ్డ కాకపోయినా ఏవైనా కారణాల వల్ల ఆడి బిడ్డని చెప్పి తీసుకొని వచ్చాడేమో. వాడి వైపు నుంచి కూడా ఒకసారి ఆలోచించి చూడాలి కదా అని చెప్పి ఇక అపర్ణాదేవికి సముదాయిస్తుంది ఇందిరాదేవి.
ఇక కావ్య మొత్తానికైతే రాజ్కి భోజనం పెడుతుంది. రాజ్ భోజనం చేసి ఇక ఆదమరిచి నిద్రపోతాడు. ఇక వెంటనే కావ్య రాజు వంకే అలానే చూస్తూ ఉంటుంది. రాజ్ అయితే ఇక నిద్రలో బాబుని మర్చిపోతాడు. బాబు ఏడుస్తూ ఉంటాడు. బాబుని ఎత్తుకోకుండా ఇక అలాగే నిద్రమత్తులో కళావతి అని చెప్పి, చూసుకో కళావతి, ప్లీజ్ కళావతి, రోజు కూడా ఆలోచించి ఆలోచించి నా మైండ్ పనిచేయట్లేదు, ఆ బిడ్డని ఎత్తుకో కళావతి, నువ్వు ఒక్కదానివైతేనే ఆ బిడ్డని ఎత్తుకోగలుగుతావు, ఇక ఇంట్లో వాళ్ళందరూ నన్ను వెలవేశారు కళావతి అని చెప్పి కలవరిస్తూ ఉంటాడు. ఇక రాజ్ అలా కలవరిస్తూ ఉంటే ఇక కావ్య వెంటనే కూడా ఇక ఏమండి అని చెప్పి లేపుతుంది. లెగ్గానే ఏమైంది అని చెప్పి అనగానే, మీరు మీ బిడ్డని ఏడిపిస్తున్నారు, కనీసం బిడ్డని తీసుకొచ్చే ముందు కనీసమైనా కొంచెమైనా ఆలోచన ఉందా మీకు? ఆ బిడ్డ ఇందాక నుంచి ఏడుస్తూనే ఉన్నాడు, కనీసం కొంచెం కూడా మెలకువ లేకుండా ఇక అలా ఎలా పడుకుంటారు? జీవితాంతం ఆ బిడ్డే నా తోడు, ఆ బిడ్డతోనే నా జీవితం అన్న మీరు మరి బిడ్డ ఏడుస్తుంటే హాయిగా ఆదమరిచి ఎలా నిద్రపోతారు? అయినా ఇప్పటికీ మించిపోయింది లేదు, ఇప్పటికైనా చెప్పండి, ఆ బిడ్డ తండ్రి మీరు కాదని నాకు స్పష్టంగా తెలుసు. ఇక ఆ కన్నతల్లి దగ్గరికి ఆ బిడ్డని చేర్చమంటే అసలు ఇక నేను ఇక నేను ఖచ్చితంగా వదలను, ఆ బిడ్డని నేను వదిలేస్తే వాడు అనాథైపోతాడు అన్నట్టుగా మాట్లాడారు. అంటే ఆ కన్నతల్లి ఉన్నట్టా లేనట్టా? ఉంటే కన్న బిడ్డని రెండు రోజుల వరకు చూడకుండా ఏ తల్లి ఉండలేదు. అలాంటప్పుడు ఆ కన్న తల్లి కన్న తల్లే కాదు. చెప్పండి, ఆ పసిబిడ్డని అనవసరంగా మీ దగ్గర తెచ్చుకొని వాడి ఏడుపుకి కారణమవుతున్నారు. రెండు రోజులు వాడి కింద సేవ చేసేసరికే ఆదమరిచి నిద్రపోతున్నారు. మరి జీవితాంతం పాటు ఇక మీ గుండెల్లోనే వాడిని ఇక వాడిని పెంచుతూ ఉండాలి. అప్పుడేం చేస్తారు? ఆ పసిబిడ్డని అనవసరంగా వాడి ఏడుపుకి కారణమవుతున్నారు అని చెప్పి ఇక కావ్య అంటూ ఉంటుంది. ఇక ఎన్ని మాటలు కావ్య అన్నా కూడా రాజు అయితే, ఇదిగో కళావతి, ఇంకా నీ భర్త మంచివాడని నమ్ముతున్నావా? నాకు నేనే చెప్తున్నాను కదా, వీడు నా బిడ్డని. ఇంకా నువ్వు ఎందుకు నా వైపు నుంచి ఏదో ఒక ప్రశ్నకి ఏదో సమాధానం వస్తుందని ఆశిస్తున్నావు? చివరాఖరికి డైవర్స్ పేపర్ని కూడా నేను ఇవ్వను, బిడ్డ గురించి సమాధానం చెప్పే వరకు ఈ ఇల్లు కదలనని శపథం చేశావు. కానీ ఎన్ని జన్మలైనా నా నుంచి ఆ నిజమైతే నీకు రాదు అని చెప్పి ఇక బిడ్డను తీసుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజ్. ఇక వెంటనే కావ్య, ఎలా తెలియదో నేను చూస్తాను. ఇప్పటి వరకు కళావతి అంటే ఏదో మట్టి బొమ్మలు తయారు చేసుకుంటూ డిజైన్స్ ఏవో గీసుకుంటూ ఉంటుంది అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ నా గురించి మీకు తెలియని నిజం ఏంటంటే నేను ఒకటి అనుకున్నానంటే ఖచ్చితంగా సాధించి తీరుతాను అని చెప్పి వెంటనే కూడా ఇక బాబు సంబంధించిన కొంచెం జుట్టు అలాగే ఇక డిఎన్ఏ టెస్ట్కి సంబంధించినవన్నీ కూడా సేకరిస్తుంది. రాజ్ నిద్రపోయే టైంలోనే ఇక బాబుకి కొంచెం బ్లడ్ని తీసుకొని ఇక డిఎన్ఏ టెస్ట్ కోసం ఇక అవన్నీ భద్రపరుచుకొని ఇంట్లో ఎవరికీ తెలియకుండా అక్కడి నుంచి వాళ్ళ ఫ్యామిలీ హాస్పిటల్కి వెళ్తుంది.
వెళ్ళి బాబు డిఎన్ఏ ఇక అలాగే ఇక రాజ్ డిఎన్ఏ రెండు కూడా వాళ్ళకి ఇస్తుంది. ఈ డిఎన్ఏ ఈ వ్యక్తితో మ్యాచ్ అవుతుందా అని చెప్పి చూడమని చెప్తుంది. ఇక సరేనని అక్కడి నుంచి వెనుతిరిగి ఎవరికి తెలియకుండా నార్మల్గా ఇంటికి వచ్చేస్తుంది కావ్య. మరొక పక్క ఇక అనామిక, రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి ఇక ముగ్గురు కూడా రోజు ఇక ఒకటే మాట మీద ఉంటారు. ఎన్ని రకాల ప్లాన్లు వేస్తారంటే కావ్యని ఒక పరంగా ఇంటికి పంపించేస్తే బాగుండు రాజ్ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక రెండో ప్లాన్ అయితే ఆ బాబుని ఏదో రకంగా ఈ ఇంట్లో నుంచి పంపించేయాలి, అప్పుడే నా కొడుకు ఈ ఇంటికి రాజు అవుతాడని ధాన్యలక్ష్మి కోరిక. ఇటు చూస్తే రుద్రాణి ఇక నా కొడుకు ఇక బేవర్స్గా తిరుగుతూ ఉన్నాడు, అలాంటి నా కొడుకుని ఆందోళన ఎక్కించాలి అంటే ఖచ్చితంగా రాజ్ అనేవాడు ఇంట్లో ఉంటే నా కొడుకు ఏ రోజు కూడా ఇక అందరం ఎక్కలేడు. అందుకే రాజు మీద లేనిపోని దుమారం లేపి ఇక రాజంతట రాజే ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా చెయ్యాలి. ఇక రాజు వెళ్ళిపోతే ఆటోమేటిక్గా కావ్య ఇంట్లో ఉండడానికి ఛాన్సే ఉండదని ఇక రకరకాల ఆలోచనలు వాళ్ళు వేసుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే కనకం కా కనకం అలాగే కృష్ణమూర్తి ఇద్దరు కూడా చాలా బాధపడతారు. ఇక కావ్య ఇంట్లో ఎలా ఉంటుందయ్యా, కనీసం మొన్నటి వరకు ఇంట్లో ఎవరు కూడా తనని ఒక్కరోజు కూడా మంచిగా చూడకపోయినా తను ఇక భర్త మామూలుగా ఉన్నాడు, భర్త ప్రేమతో ఉన్నాడని అక్కడ ఉంది. కానీ ఇప్పుడు భర్తే తనని తన పాలిట శాపమయ్యి ఒక బిడ్డను తీసుకొని వచ్చాడు అంటే తన జీవితం ఏమైపోతుందయ్యా, తలుచుకుంటుంటేనే అన్నం దిగట్లేదు అని చెప్పి కనకం అయితే ఏడుస్తుంది. ఇక కనకం ఏడుస్తుంటే ఇక కృష్ణమూర్తి, చూడు కనకం, నువ్వు చేసిన పని ఎక్కడి వరకు వెళ్ళిందో, అందుకే కనకం ఎప్పుడైనా మనం అత్యాశలకి పోకూడదు. నీ అత్యాశ నా కూతురు కావ్య జీవితాన్ని తగలపెట్టేసింది. ఇప్పుడు తన జీవితం ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఆ రోజు నువ్వు అత్యాశతో దాన్ని ముసుగేసి ఆ కుటుంబంలో కూర్చోపెట్టకుండా ఉంటే ఈ పాటికి మనకి తాహత తగ్గట్టుగా దాని పెళ్లి జరిగేది, అది పిల్ల పాపలతో సంతోషంగా ఉండేది. కానీ ఇక పట్టు పరుపుల మీద కోటీశ్వరురాలు నా కూతురు అవుతుందని చెప్పి ఇక స్వప్న గురించి నువ్వు ఆలోచించి కావ్య జీవితానికి ఇక అన్యాయం చేసావు కనకం అని చెప్పి ఇక బాధపడతాడు సి ఇందిరా కృష్ణమూర్తి. ఇక వెంటనే ఇక ఎన్నిసార్లండి చచ్చిన పామునే చంపుతారు, నేను చేసింది నిజంగానే పాపమే, నా కూతురు జీవితాన్ని నేను బాగుపడుతుందని నేను స్వప్న గురించి కావ్యని ఆ ఇంట్లోకి నెట్టేశాను. వాళ్ళు నరరూప రాక్షసులయ్యా, కనీసం వాళ్ళ అత్తగారు మొన్నటి వరకు ఎంతో కొంత ఇష్టం లేకపోయినా కనీసం ఒక మనిషిని చూసినట్టుగా చూస్తుందని అనుకున్నాను. కానీ వాళ్ళ నిజ స్వరూపం చూసావు కదయ్యా, మన కూతురు ఆ ఇంటికి ఇక జ్యేష్ఠదేవంట. మన కూతురు వచ్చిన వేళ విశేషం, ఇక మన అల్లుడు గారు ఆ విధంగా మారిపోయి ఇక తప్పు చేశారంట. ఏమైనా అర్థం ఉందా?
నా కూతురు జీవితంలో ఎప్పుడు కూడా ఎవరితోని అనరాని మాటలన్నీ కూడా నా కూతుర్ని అనింది కాకుండా ఇక నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఇక ఆ ఇంట్లో ఇదేమో నేను ఈ ఇంట్లోనే ఉంటాను, ఖచ్చితంగా ఆ ఇంట్లోనే ఉండి నేను నా భర్తని అసలు ఏ రకంగా తప్పు చేస్తారని నిలదీసి అప్పుడు వస్తానని ఇది శపథం చేస్తుంది. కానీ దాన్ని మనసు ప్రశాంతంగా ఉంచుతారా ఆ కుటుంబం? ఇటు చూస్తే అనామిక, అటు చూస్తే ఈ మధ్య మారిపోయి దానిలక్ష్మి, అటు చూస్తే రుద్రాణి, ఇక ముగ్గురు కలిసి నా కూతుర్ని ఏం బాధలు పెడుతున్నారో అని నాకు బాధగా ఉందయ్యా అని చెప్పి ఇక ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే అప్పు వచ్చి, అమ్మా నువ్వు ఏమీ ఫికర్ చేయమాకు, ఖచ్చితంగా అప్పుడప్పుడు కళ్యాణ్కి నేను ఫోన్ చేస్తాను, ఇక అక్క గురించి ప్రతి క్షణం తెలుసుకుంటూనే ఉంటాను అనగానే, ఎందుకే ఎందుకే అప్పు ఇప్పుడు మళ్ళా కళ్యాణ్ బాబు గురించి ఇక కావ్య జీవితం గురించే బాధపడుతుంటే ఇక నువ్వు పెళ్ళి ఏమీ లేకుండా పెళ్ళైన అబ్బాయితో తిరుగుతున్నావని ఇక అందరూ కూడా నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు అని చెప్పి అంటుంది కనకం. వెంటనే నలుగురు నాలుగు రకాలుగా ఏ నలుగురమ్మా అనుకునేది? కళ్యాణ్కి నాకు ఇద్దరి మధ్యలో దోస్తానం ఉందని ఇక్కడ అందరికీ తెలుసు. ఎవరు మా గురించి తప్పుడుగా అనుకుంటారు? ఒకవేళ వాళ్ళు ఎవరైనా అనుకున్నా నాకేమీ బాధ లేదు. నేను తప్పు చేస్తే కదా నేను బాధపడ్డానికి. కావ్యక్క జీవితం గురించి ఖచ్చితంగా నేను కళ్యాణ్తో మాట్లాడాలి. కళ్యాణ్తో మాట్లాడుతూ ఆ ఇంట్లో అక్కకి ఇక ఏం జరుగుతుందన్నది ప్రతిదీ తెలుసుకోవాలి అని చెప్పి అప్పు అయితే అంటుంది. ఇక రాజ్ అయితే ఇక తను వాష్రూమ్లో ఉంటాడు. రాజ్కి ఫోన్ వస్తూ ఉంటుంది. నాలుగైదు సార్లు ఫోన్ మోగటం గమనించిన కావ్య ఎవరని చెప్పి ఇక కాల్ని లిఫ్ట్ చేస్తుంది. ఇక వెంటనే, సార్ మీరు ఇక బాబుని తీసుకుని వెళ్ళారు, కానీ కొన్ని సంతకాలు అయితే మిగిలిపోయినాయి. మీరు ఇక ఆ సంతకాలు కూడా పూర్తి చేస్తే ఇక మీకు అలాగే బాబుకి ఇక మీ ఇద్దరు సొంత ఇక మీ మీరు మీరు పెంచుకున్నట్టుగా కొడుకుగా మీకు మేము అందరం కూడా ఇక అందజేస్తాం. మీరు ఇంకా నాలుగు సంతకాలు మిగిలిపోయినాయి అని చెప్పి అనాథ శరణాలయం నుంచి ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇక వెంటనే అనాథ శరణాలయం నుంచి ఫోన్ రావడం ఏంటి, సంతకాలు ఏంటి అని చెప్పి కావ్య, నేను మీరు ఫోన్ చేసిన వ్యక్తి భార్యని, రాజ్ సార్ వల్ల భార్యని అని చెప్పి అనగానే, అవునా మేడం, మీరు అలాగే రాజ్ సార్ ఒక బాబుకి మంచి లైఫ్ ఇచ్చారు, ఇక మీ గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పి thank you so much, ఆ బాబుకి ఇక తల్లిదండ్రులు లేని లోటుని తీర్చారు మీరు, అలాగే సార్ వచ్చి ఇక సంతకాలు చేస్తే ఇంకా ఇక ఆ బాబు మీ సొంత కొడుకు లెక్క అని చెప్పి చెప్పడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఇక సరేనని చెప్పి ఫోన్ పెట్టేసి, ఈయనకి సొంత కొడుకని, నా రక్త సంబంధమని, ఇక నాకు పుట్టాడని ఈయన ఇన్ని అబద్ధాలు ఆడాడు, కనీసం ఎవరి గురించి ఆడాడు? అయినా ఈయన ఒక అనాథ బిడ్డని తెచ్చుకోవాల్సిన అవసరం ఈయనకి ఎందుకు వచ్చింది? అసలు నాతో కాపురం చేయకుండా బిడ్డల్ని కనీసం కూడా ఒక బిడ్డని తీసుకొని వచ్చి పెంచుకుంటున్నాడు అంటే అసలు ఏంటి అర్థం చెప్పి ఇక వెంటనే డిఎన్ఏ టెస్ట్ నుంచి ఫోన్ వస్తుంది. ఇక రిజల్ట్ ఇక మీ ఫోన్కి పంపించాం మ్యామ్, ఇక రిజల్ట్స్ అన్నీ కూడా మీ ఫోన్కి ఇస్తాయి అని చెప్పి ఇక అటువైపు హాస్పిటల్ నుంచి కూడా ఇక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసేసరికి డిఎన్ఏ అసలు కలవలేదని, ఈ కొడుకు కాదని డిఎన్ఏ టెస్ట్లో కూడా తేలిపోతుంది. కావ్యకి ఇక రెండు వైపులా ఒక్కసారిగా ఇక రాజ్కి ఆ బిడ్డకి ఎలాంటి సంబంధము లేదని తెలుసుకుంటుంది. ఇక ఇంత లోపల రాజ్ అయితే వాష్రూమ్లోంచి బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఇక వెంటనే ఫోన్ని చూస్తాడు. ఆన్సర్ చేసినట్టుగా తెలుసుకొని వెంటనే ఫోన్ ఎక్కడి నుండి వచ్చింది అని చెప్పి అడుగుతాడు కావ్యకి. ఇక ఎక్కడి నుండి వస్తుంది? అనాథ శరణాలయం నుంచి వచ్చింది. ఇక బాబుని తీసుకున్నారు కాబట్టి ఇక వాళ్ళ వైపు నుంచి thanks చెప్తూ మీరు ఇంకా నాలుగు సంతకాలు చేయవలసిన పనుందంట, ఆ సంతకాలు పూర్తి చేసుకోమని ఇక తల్లిగా నన్ను తండ్రిగా మీకు thanks అయితే చెప్పారు అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలు విని ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏం చెయ్యాలో అర్థం కాక ఇక అలానే బొమ్మలాగా ఉండిపోతాడు. ఏంటండి ఏమి మాట్లాడట్లేదేంటి? ఆ బిడ్డ మీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ, మరి అలాంటప్పుడు అనాథ శరణాలయం నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఏముందండి? అయినా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక ఏదో విధంగా మాటల్ని పక్కకి పక్కదారిన పట్టించడం కాదండి. ఖచ్చితంగా నిఖార్సుగా ఒక పని చేశామంటే ఆ పనిని శ్రద్ధగా ఇక బదులుకు బదులు చెప్పాలి. పెళ్లి రోజని ఎంతో సంతోషంగా ఇక పెళ్లి రోజు వేడుక జరుపుకుందామని ఎదురు చూసిన నాకు ఒక బాబుని తీసుకొని వచ్చి నా బిడ్డ అని చెప్పి నా గుండెని ముక్కలు చేశారు. ఎందుకు చేశారు ఈ పని? ఒక అనాథ పిల్లాడిని తీసుకొచ్చి ఈ బిడ్డని అందరి దృష్టిలో మీరు తప్పు చేసినట్టుగా నుంచున్నారు. అడిగితే నిజం చెప్పనని చెప్పారు. కానీ ఆ దేవుడు నా వైపు ఉన్నాడు కాబట్టి మీ ఫోన్ కాల్ని వినేలాగా చేశాడు. ఇప్పటికైనా చెప్తారా చెప్పరా? భార్యని నేనుండగా ఇక వేరొకరిని ఎవరినో తెచ్చుకొని పెంచుకోవాల్సిన అవసరం మీకేం వచ్చింది ఇప్పుడు అనగానే వెంటనే రాజ్, ఏంటి ఏదోదో మాట్లాడేస్తున్నావు? నిజంగా నా బిడ్డే, వీడు నా రక్తం అని చెప్పి అంటాడు. ఎందుకండి ఇంకా నన్ను నమ్మించాలని చూస్తారు? సరే నిజానికి ఈ బిడ్డ మీ బిడ్డే అనుకుందాం, మరి అనాథ శర ఎందుకున్నాడు అనగానే ఆ బిడ్డకి ఇక నా బిడ్డ ఇంతకాలం ఎక్కడుంటాడు, ఎక్కడెక్కడో ఉండలేడు కదా, అందుకే వాణ్ణి అనాథ శరణంలో జాయిన్ చేసి తండ్రిగా వాణ్ణి ఇప్పుడు తెచ్చుకున్నాను, పసిబిడ్డగా ఉన్నప్పుడు తేలాను కదా అనగానే పసిబిడ్డగా అనాథ శరణంలో ఉంచారా, ఏ తల్లి ఏమైంది అని చెప్పి అంటుంది. ఆ మాటకి అదంతా నీకు అనవసరం, తల్లి గురించి ఇక బాబు గురించి ఏ డీటెయిల్స్ కూడా నా దగ్గర నువ్వు ఎత్తద్దు అని చెప్పి ఇక రాజు అయితే తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే, అవునా అండి ఇక మీకు ఏమి కూడా ఏమి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదనమాట. మీరు నిజంగానే నిజమే చెప్తున్నారన్నమాట, ఈ బిడ్డకేనన్నమాట అనగానే ఎన్నిసార్లు అడుగుతావు కళావతి, నువ్వు ఎన్నిసార్లు అడిగినా నిజం నిజమే, అబద్ధం అబద్ధం, ఆడు నా కొడుకు, నాకు పుట్టిన కొడుకు అని చెప్పి ఇక అబద్ధాలైతే ఆడుతూనే ఉంటాడు రా. ఇక వెంటనే అయితే మీకు పుట్టిన కొడుకైతే మరి మీ డిఎన్ఏ వాడి డిఎన్ఏ డిఎన్ఏ టెస్ట్ చేయించాలి, పదండి హాస్పిటల్కి అని చెప్పి అనగానే, చూడు కళావతి, డిఎన్ఏ టెస్టుల వరకు నేను రాను, అయినా నా కొడుకని నాకు నమ్మకం ఉంది, నమ్ము లేకపోతే లేదు, ఇలాంటివన్నీ కూడా నా దగ్గర కుదరవు. నువ్వు ఆ బిడ్డ తల్లి గురించి తెలుసుకోవాలనుకుంటున్నావు, తెలుసుకునే వరకు ఇక్కడ ఉంటాననుకున్నావు, అంతవరకే. నా కొడుకుని తీసుకుని వెళ్ళి డిఎన్ఏ టెస్ట్ చేయించడానికి నేను రెడీగా లేను అని చెప్పి ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, మీరు రారని నాకు బాగా తెలుసండి, మీ ఎత్తుకి పై ఎత్తు వేశాను కాబట్టే అడుగుతున్నాను, ఆ బాబు నీ మీ బాబు కాదు, వాడు డిఎన్ఏ వేరు మీ డిఎన్ఏ వేరు అని చెప్పి ఇక రిపోర్ట్ని చూపిస్తుంది కావ్య. కావ్య ఒక్కసారిగా డిఎన్ఏ రిపోర్ట్ చూపించేసరికి రాజు ఫీజులైతే ఎగిరిపోతాయి. దెబ్బకి ఏమనాలో అర్థం కాక ఇక రాజు అయితే అలానే బిగుసుకుపోయి నుంచుంటాడు. ఇక వెంటనే హాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కావ్య రాజుల గురించి అలాగే వాళ్ళు మాట్లాడుకున్న మాటలు అన్నీ కూడా ఇక అందరూ వింటూనే ఉంటారు. ఇక వెంటనే ఇక క్లాప్స్ కొట్టుకుంటూ శ్వేత అయితే కారులోంచి దిగి వస్తుంది. ఇక రావడం రావడంతో చాలా బాగా దొరికిపోయావు రాజ్, నిన్ను చెప్తూనే ఉన్నాను, నువ్వు తప్పు చేస్తున్నావు రాజ్, ఖచ్చితంగా తప్పుని ఏదో రకంగా బయటికి వెలికి తీసే సమర్థురాలు నీ భార్య అని నేను చాలాసార్లు చెప్పాను, అయినా నా మాటల్ని కొట్టివేశావు, ఈరోజు అందరి ముందు నిలబడిపోయావు. ఇప్పుడు చెప్పు, డిఎన్ఏ నీది అలాగా బాబుది మ్యాచింగ్ అవ్వలేదు కదా, మరి ఇప్పుడేం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి శ్వేత అంటుంది. శ్వేత అన్న మాటలకి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి శ్వేత, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, ఇంకా ఇప్పటికీ నిజం చెప్పాలని నీ మనసులో రాలేదా? అయినా కావ్య గురించి ఎందుకు భయపడుతున్నావు? కావ్య చాలా మంచిది, కావ్య చాలా తెలివిగలది, అలాంటి కావ్యని అపార్థం చేసుకుంటున్నావు నువ్వు, అందరి ముందు దోషిలా నుంచుంటున్నావు. నువ్వు నా ఫ్రెండ్వి కాబట్టి నువ్వు అందరి ముందు అలా దోషిగా నుంచుంటే నేను ఓర్చుకోలేను కాబట్టి ఇక ఈ నిజాన్ని అందరి ముందు బయట పెట్టాలని వచ్చాను. కానీ నాకంటే తెలివైంది కాబట్టి కావ్య ముందుగానే పసిగట్టి ఇక డిఎన్ఏ టెస్ట్ వరకు వెళ్ళి ఇక నీ బండారాన్ని బయటపెట్టింది అని చెప్పి అనగానే కుటుంబ సభ్యులందరూ కూడా రాజుకు పుట్టిన బిడ్డ కాదని ఇక తేలిపోవడంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక శ్వేత ఏం చెప్తుందా అని చెప్పి అందరూ వెయిట్ చేస్తూ ఉంటుంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే సుభాష్ గారు, అమ్మా నువ్వు రాజు ఫ్రెండివా, అయితే వాడు ఎందుకింత నాటకం వాడాడో చెప్పు, ఇక నా కోడలి జీవితాన్ని ఎందుకు అలా ఒంటరిగా జీవితం చేద్దాం అనుకుంటున్నాడో చెప్పు అని చెప్పి ఇక నిలదీస్తారు. ఇక అపర్ణాదేవి వెంటనే రాజ్ కొడుకు కాదని తెలిసిన వెంటనే మొహమంతా వెలిగిపోతూ, నా కొడుకు తప్పు చేయడు, నా కొడుకు తప్పు చేయనే చేయడు, వాడిని నేను అలా పెంచలేదు, కానీ వాడు మనసులో ఏదో పెట్టుకొని ఈ నాటకం అంతా ఆడాడు అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక ఎందుకు చేసావురా నాన్న, ఎందుకు చేసావు, ఈ తల్లితో ఎందుకు అనరాని మాటలు అనిపించుకున్నావు అని చెప్పి రాజ్ గడ్డం పట్టుకొని అడుగుతుంది. ఇక వెంటనే చెప్పండి, ఎప్పటికీ మించిపోయింది లేదు అని మిమ్మల్ని అడుగుతూనే ఉన్నాను, చివరాఖరికి మీ బిడ్డ కాదని తేలిపోయింది. మరి నేను మీ భార్యగా పక్కన ఉన్నప్పుడు నాతో పిల్లల్ని కనకుండా ఇక వేరొక బాబుని తెచ్చుకొని పిల్లల్ని కనాలని, పిల్లల్ని నీ పిల్లలని చెప్పే అబద్ధం ఎందుకు చేశారు అనగానే ఇక రాజ్, నాతో నువ్వు ఉంటే ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండలేవు కళావతి. నువ్వు నిజం తెలుసుకున్నాను అనుకుంటున్నావు, కానీ ఆ నిజం వెనకాల భయంకరమైన రహస్యం ఉందని తెలుసుకోలేకపోతున్నావు. నువ్వే గనక నా గురించి చెప్తే నాతో ఒక్కరోజు కూడా ఉండవు, ఇక్కడి నుంచి ఇప్పుడే వెళ్ళిపోతావు అనగానే ఇక అందరూ కూడా ఇక ఏంటా భయంకరమైన నిజమని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. లేదు రాజ్, కావ్య ఎప్పటికీ ఆ పని చేయదు. ఖచ్చితంగా కష్టమో నష్టమో నీతోనే ఉంటుంది. నువ్వు నిర్భయంగా నిజాన్ని బయటపెట్టు రాజ్. ఇప్పటికైనా కావ్య లేకుండా నువ్వు ఉండలేవు, నువ్వు లేకుండా కావ్య ఉండలేదు. అది ఇక దైవ నిర్ణయం, అందుకే మీ ఇద్దరికీ పెళ్లి జరిగింది అని చెప్పి కావ్య గురించి ఇక రాజ్ గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ శ్వేత అయితే రాజ్ రాజ్కి చెప్పమని బ్రతిమలాడుతుంది. ఇక రాజ్ వెంటనే, చూడు శ్వేత, నువ్వు నా ఫ్రెండ్వి, అన్ని విధాలా నాకు సహాయం చేద్దామని అనుకునే వచ్చావు. నువ్వు నా భార్యవి కావ్య, నేనంటే నీకు ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం. అయినా కూడా ఈ విషయం నా నోటితో నేను చెప్పలేను, చెప్పినా కూడా నేను భరించలేను అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు రాజ్. రాజ్ అలా వెళ్ళిపోగానే ఇక శ్వేత, రాజ్ ఎందుకు రాజ్ అందరి ముందు ఇక కావాలని ఇలా బెట్టు చేస్తావు, నిజానికి నీ భార్యకైనా విషయం చెప్పు రాజ్ అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్ అయితే మెడికల్ రిపోర్ట్స్ తీసుకొని అందరి ముందుకి వస్తాడు. వచ్చి అందరి ముందు ఈ రిపోర్ట్స్ కావ్య నీకు తెలియాలి తెలియాలి అంటున్నావు కదా, నీతో నాకు చాలా వరకు జీవితం గడపాలనుంది, నువ్వే నా జన్మకి భార్యగా ఉండిపోవాలనుంది, కానీ అది జరగదని నాకు బాగా తెలుసు. ఏ భార్య కూడా బిడ్డలు లేని భర్తతో జీవితం గడపలేదు అని చెప్పి షాకింగ్ విషయాల్ని బయట పెడతాడు. ఇక వెంటనే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి అనగానే, ఎస్ నువ్వు విన్నది కరెక్టే, ఇది నా మెడికల్ రిపోర్ట్, నాకు పిల్లలు పుట్టరు అని చెప్పి అంటాడు. ఇక అందరికీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చూస్తూ చూస్తూ రాజ్ ఇంత ఘోరమైన నిజాన్ని బయట పెట్టే చేసే బయట పెట్టేసరికి సుభాష్ అలాగే ఇందిరాదేవి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే ఒక్కసారిగా కళ్ళు తిరిగినంత పని అవుతుంది. ఇక కావ్యకి, ఏంటండి మీరేం చెప్తున్నారు అనగానే, నిజం చెప్తున్నాను కళావతి, అందుకే ఇన్ని రోజులు ఈ విషయాన్ని నీకు ఎప్పుడు కూడా చెప్పలేదు. నువ్వంటే నాకు చచ్చేంత ప్రేమ, నువ్వు లేకపోతే నేను ఎప్పటికీ ఉండలేను, కానీ నాతో ఉంటే నువ్వు జీవితాంతం పిల్లలు లేని బ్రతుకుతో జీవించాల్సి వస్తుంది. అందుకే అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను ఇక ఒక బిడ్డను తెచ్చుకొని జీవితాంతం వాణ్ణి నా కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకుండాలని డిసైడ్ అయ్యాను.
నా జీవితంలో నువ్వు ఉంటూ ఆ బిడ్డకి తల్లి అవ్వాలని ఎవరు కోరుకోరు. నాకంటే బిడ్డలు పుట్టరు కాబట్టి ఇక అనాథ శరణాల నుంచి బిడ్డను తెచ్చుకున్నాను. కానీ నీకెందుకు అంత కర్మ? ఖచ్చితంగా నీకు పిల్లలు పుడతారు. ఇక ఖచ్చితంగా నీకు మనసుకు నచ్చిన వాడు ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకుంటారు. నీ జీవితం పూల బాటగా మారుతుంది. ఈ రాజ్తో ఉంటే ఎప్పటికీ నువ్వు అమ్మ అని అనిపించుకోలేవు అని చెప్పి ఇక రాజ్కి పిల్లలు పుట్టరన్న విషయాన్ని అందరి ముందు చెప్తాడు. ఇక ఒక్కసారిగా కుటుంబ సభ్యులు ఇక షాక్ అయిపోతారు. ఇక రాజ్ పిల్లలు పుట్టరన్న విషయం తెలుసుకున్న సుభాష్ అలాగే ఇక అపర్ణ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రిపోర్ట్స్ని మార్చి మార్చి చూస్తూ ఇక రాజ్ చెప్పిన నిజాన్ని భరించలేక అక్కడికక్కడే ఇక కిందకి సోఫాలోకి కూలబడిపోతుంది అపర్ణ. వెంటనే మమ్మీ, నువ్వు ఎంత బాధపడినా నిజాన్ని అబద్ధం చేయలేం, అబద్ధాన్ని నిజం చేయలేం. నిజానికి మీ అందరినీ బాధ పెడుతూ నా కొడుకు అని చెప్పి అందరి ముందు ఇక జీవితాంతం ఈ నిజం చెప్పకుండా ఉంచాలనుకున్నాను. కానీ ఇక నీ కోడలు మహా తెలివైంది. ఇక ఎవ్వరికి రాని ఐడియాని ఇక తన మనసులోకి తెచ్చుకొని నన్ను డిఎన్ఏ టెస్టు చేయించింది. చివరాఖరికి తనే గెలిచింది. తను గెలిచినా నేను ఓడినా, ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మేమిద్దరము జీవితంలో ఓడిపోయాము. కళావతి ఈ జన్మలో నాతో ఉంటే తల్లిగా అవ్వలేదు అని చెప్పి ఇక రాజు అయితే తన జీవితంలో ఉన్న జరిగిన విషయాన్ని ఇక బయట పెడతాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రాబోయే ఎపిసోడ్స్లో మరి రాజ్ కావ్య కలిసి పిల్లలు కంటారా లేదంటే ఆ బిడ్డనే తన బిడ్డగా పెంచుకుంటారా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్స్లో జరుగుతుంది friends. Bye, take care, thank you.